Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూలై 15, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, బాబు అనేటువంటి ఆయన గత 15 రోజులుగా వారి కుటుంబ సభ్యులతో కాంటాక్ట్లో లేరు అని చెప్పేసి ఆయనకు సంబంధించిన సమాచారం ఎవరికైనా తెలిస్తే తెలియచేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మనం ఆ వీడియో పెట్టిన తర్వాత కొంతమంది దానికి స్పందించి వారికి తెలిసిన సమాచారాన్ని అందించారు. సో ప్రస్తుతానికి ఆయన కువైట్లో పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే బహుశా అతను అకామా లేకపోయి ఉండొచ్చు, లేదంటే ఒక దగ్గర అకామా ఉండి ఇంకో దగ్గర పనిచేస్తుండొచ్చు. సో మొన్న జరిగినటువంటి తనిఖీల్లో అదుపులో తీసుకున్నట్టు వాళ్ళు అయితే కనుక సమాచారం అందించారు. సో ఇదే సమాచారం వారి కుటుంబ సభ్యులకి అందజేయడం జరిగింది. సో ప్రస్తుతానికి కుటుంబ సభ్యులు ఏదైనా కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు, ఎందుకంటే ఏం జరిగిందేమో తెలియదు, ఆ టెన్షన్లో ఉన్నారు. కానీ ప్రస్తుతానికి అతను పోలీసు వాళ్ళ యొక్క అదుపులో ఉన్నారు కాబట్టి అతి త్వరలోనే అతను ఇంటికి వెళ్ళడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి, అంటే దేశ బహిష్కరణ చేయబోతారు. ఏదైనప్పటికీ ఆయన ప్రస్తుతానికి సేఫ్గానే ఉన్నారు. అతి త్వరలోనే ఆయన ఇంటికి కూడా చేరుకోబోతారని చెప్పేసి దీని యొక్క అర్థం. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ ఈ సంవత్సరం ప్రారంభంలో ఫ్యామిలీ వీసాల్ని పునఃప్రారంభించింది కదా. అయితే ఆ ఫ్యామిలీ వీసాల్ని పునఃప్రారంభించినప్పుడు కొన్ని షరతులను కూడా తీసుకొచ్చింది. అందులో ముఖ్యమైనటువంటివి తప్పనిసరిగా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, అలాగే 800 దినార్లు లేదు అంతకన్నా ఎక్కువ జీతం కలిగి ఉండాలి ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకోవాలంటే డిపెండెంట్ వీసా పైన అని చెప్పేసి వాళ్ళు షరతుని తీసుకోవడం జరిగింది. అయితే దీన్ని తీసుకొచ్చిన తర్వాత కొంతమంది అయితే దీని ద్వారా లబ్ధి పొందారు, కానీ చాలామంది నిరుత్సాహపడ్డారు. ఎందుకంటే జీతం అయితే 800 ఉండొచ్చు, కానీ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఎక్కడ తేవాలి, అందరికీ ఉండవు కదా అన్నటువంటి దీంతో చాలామంది నిరుత్సాహపడ్డారు. అయితే ప్రస్తుతానికి ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి అల్ అన్బా దినపత్రిక అలాగే మిగతా వార్తాపత్రికలు వచ్చినటువంటి సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ సంబంధించిన నిబంధన ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తున్నట్లు ఆయన తెలియజేశారని చెప్పేసి అందులో వచ్చినటువంటి సమాచారం. సో ఇకపైన ఎవరైనా సరే ఫ్యామిలీ వీసా పైన ఎవరైనా సరే వారి యొక్క భార్యను కావచ్చు, పిల్లల్ని కావచ్చు కువైట్కి పిలిపించుకోవాలి అంటే యూనివర్సిటీ డిగ్రీతో సంబంధం లేకుండా 800 దినార్ల జీతం ఉంటే సరిపోతుంది. అంటే గతంలో ఏదైతే ఉండిందో సేమ్ అదే విధంగా అనమాట. కానీ జీతం మాత్రం 800. అంతకుముందు అయితే కనుక తక్కువ ఉండేది, ఫస్ట్ 250 ఉండేది, దాని తర్వాత 400, 450, 500, 550, 600 అలా చేస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి 800 చేశారు. సో 800 దినార్ల జీతం ఉండి మిగతా ఇతరత్ర డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే అటెస్టేషన్, మిగతా ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ పేపర్ వర్క్ అనేటువంటిది కామన్. సో మెయిన్గా ఉండాల్సింది 800 దినార్ల జీతం. అది ఉంటే కనుక మీరు మీ భార్యని అలాగే పిల్లల్ని కువైట్కి ఫ్యామిలీ వీసా పైన అయితే కనుక అంటే డిపెండెంట్ వీసా పైన పిలిపించుకోవడానికి కుదురుతుంది. అయితే పిల్లలకి గరిష్టంగా ఉండాల్సినటువంటి వయసు అయితే కనుక 14 సంవత్సరాలు మాత్రమే. 14 సంవత్సరాల కన్నా వయసు తక్కువ కలిగినటువంటి పిల్లల్ని మీరు ఫ్యామిలీ వీసా అంటే డిపెండెంట్ వీసా పైన కువైట్కి అయితే కనుక పిలిపించుకోవచ్చు, యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ లేకపోయినా సరే. సో అది ఇవాళ వచ్చినటువంటి వార్త. సో ఇది చాలామందికి ఒక ఊరట అని చెప్పేసి మనం చెప్పుకోవాలి, ఎందుకంటే చాలామంది నిరుత్సాహపడ్డారు.
మాకు యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్లు లేవండి, జీతాలు అయితే ఉన్నాయి, మరి మేము ఏం చేయాలి అని చెప్పేసి చాలామంది వారి ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకోలేకపోయారు. సో వాళ్ళందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో ఇవాళ తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీలు ఏమిటంటే, ఎవరైతే నిషేధిత పొగాకు ఉత్పత్తుల్ని కువైట్లో విక్రయిస్తుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే నిర్వహించారు. ముఖ్యంగా కువైట్లోని హవల్లి, ఫర్వానియా, అహ్మదీ మరియు జహరా గవర్నరేట్లో వీళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా ఒక 582 ప్యాకెట్లు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే చూవింగ్ టొబాకో అనేసి అంటారు, అంటే తంబాకు ప్యాకెట్లు అనుకోండి, అలాంటివి స్వాధీనం చేసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే ఏ షాపులో అయితే అవి దొరికాయో వారిపైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు కూడా రెఫర్ చేయనట్లు తెలియజేస్తున్నారు. అంటే వారిపైన ఉల్లంఘనలు అయితే నమోదు చేసి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అలాగే వీళ్ళు తెలియజేస్తున్నారంటే ఈ పొగాకు ఉత్పత్తులు ఏవైతే ఉంటాయి, నిషేధించబడినటువంటి పొగాకు ఉత్పత్తులు, ముఖ్యంగా ఇలాంటి తంబాకు లాంటివి, అవి తినడం వల్ల, వాటిని నమలడం వల్ల చాలా రకాలైనటువంటి క్యాన్సర్లు రావడానికి అవకాశం ఉంటాయి. నోటి క్యాన్సర్ రావచ్చు, చిగుర్లకు సంబంధించిన క్యాన్సర్ రావచ్చు, గొంతుకు సంబంధించిన క్యాన్సర్ రావచ్చు, అలాగే కడుపుకు సంబంధించిన క్యాన్సర్ రావచ్చు, మూత్రాశయానికి సంబంధించినటువంటి క్యాన్సర్ రావచ్చు. ఇలాంటి క్యాన్సర్లు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి వీళ్ళు చర్యలు తీసుకున్నారు. అలాగే ఇవి నవ్వులే వాళ్ళని ఈజీగా కూడా గుర్తించడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే వారి యొక్క పండ్లు కొద్దిగా గారగట్టి ఉంటాయి, అంటే కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయి. అలాగే చిగుర్లు అరిగి ఉంటాయి, అలాగే పళ్ళు కూడా అరిగిపోయి ఉంటాయి. అంటే చిగుర్లు అనేటువంటిది తగ్గిపోతాయి, అలాగే పళ్ళు కూడా అరిగిపోయి ఉంటాయి. సో ఇలాంటి లక్షణాలతో ఈజీగా వాళ్ళు కూడా గుర్తించవచ్చు మనం. కాబట్టి తంబాకు అనేటువంటిది మంచిది కాదు. సో మీకు తాత్కాలికంగా దానివల్ల మీకు ఏదైనా కొద్దిగా ఆనందం అయితే ఉండొచ్చు, లేదంటే ఏదో మీరు మీ తృప్తి చెందుతుండొచ్చేమో, కానీ అది తినడం వల్ల భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు అయితే ఉంటాయి. ఇలాంటి క్యాన్సర్ లాంటివి వచ్చినట్లయితే కనుక ఇక లైఫ్ మొత్తం స్పాయిల్ అయినట్టే కదా, ఇంక వాళ్ళ జీవితం అంతా ఇంకా పోయినట్టే లెక్క అనుకోవాలి. కాబట్టి దయచేసి ఎవరైతే ఈ తంబాకు ఇలాంటివి యూజ్ చేస్తుంటారో అలాంటి వాళ్ళు మానుకుంటే కొద్దిగా మంచిది. సో ఏదైనప్పటికీ ఈ కువైట్కి సంబంధించిన minister of commerce and industries వాళ్ళు జరిపినటువంటి తనిఖీల్లో 582 ప్యాకెట్లను స్వాధీనం చేసుకొని అలాగే పలు షాపులపైన ఉల్లంఘనలు నమోదు చేస్తారు. అలాగే వీళ్ళు నమోదు చేసిన ఉల్లంఘనలు ఇంకొకటి తీవ్రమైనటువంటి ఉల్లంఘనలుగా వీళ్ళు పరిగణిస్తుంది ఏమిటంటే, ఈ సిరియన్ దేశానికి సంబంధించిన టమోటాలు ఏవైతే ఉంటాయో ఆ టమోటాల పైన జోర్డానియన్ దేశానికి సంబంధించినటువంటి లేబుల్ని అతికిచ్చి అమ్ముతున్నారంట షాపుల్లో. ఎందుకంటే ధర ఎక్కువ వస్తుంది అని చెప్పేసి, అంటే డబ్బుల కోసం అని చెప్పేసి లేబుల్స్ని మార్చేసి అమ్ముతున్నారంట. వాటిని కూడా గుర్తించారు. అది తీవ్రమైనటువంటి ఉల్లంఘనలుగా నమోదు చేసి వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారి కోసం తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు కదా. ఈ తనిఖీలు ఇలాగే కొనసాగుతాయి, ఆగేదంటూ ఉండదు. అలాగే అన్ని గవర్నరేట్లను ముమ్మరం చేస్తాము అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు.
ఇవాళ షేక్ మహమ్మద్ రియాజ్ అనేటువంటి అబ్బాయి 5వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వత్తేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 883 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 890 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చేటువంటి వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.